ఆంధ్ర న్యూస్కి స్వాగతం. రామచంద్రపురం వైఎస్ఆర్ నగర్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పురపాలక ప్రభుత్వ పాఠశాలలో 60 మంది విద్యార్థులకు ద్రాక్షారామ శంకర్ నారాయణ, బాలాజీ బుక్ షాప్ రామచంద్రాపురం లావణ్య, సరస్వతి బుక్ షాప్స్ మరియు హెల్పింగ్ లిటిల్ స్మైల్ పలివెల వెంకట్ సహకారంతో పుస్తకాలు, పెన్నులు తదితర వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్డబ్ల్యూ రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అబ్రహం లింకన్, నెల్సన్ Mandela స్ఫూర్తితో విద్యార్థులు చదువుకోవాలి అని, నేటి బాలలే రేపటి పౌరులు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీరాములు, పివైఎల్ అంబటి కృష్ణ, పీడిఎస్యు కరిపోతుల నవీన్, చింతా రాజారెడ్డి, ఎస్ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం స్థానిక వైఎస్ఆర్ నగర్లో ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాల ఉంది. ఇందులో 60 మంది వరకు పేద విద్యార్థులు చదువుతున్నారు. ఈ విద్యార్థులకి పీడిఎస్యు ఆధ్వర్యంలో ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో పేద విద్యార్థులు ఎక్కువగా ఉండడం వల్ల దాతల సహకారంతో ద్రాక్షారామ శంకర్ నారాయణ బుక్స్, బాలాజీ బుక్ షాపు, అదేవిధంగా శ్రీనివాస్ బుక్ షాపు, రామచంద్రపురం రాజుగారి బుక్ షాపు, సరస్వతి బుక్ షాపు వారు, అదేవిధంగా స్మైలింగ్ హ్యాండ్స్ సంబంధించి వెంకట్, వీళ్ళందరూ కూడా మాకు మరి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, అట్టలు కానీ, ఇంకా ఇతర సామగ్రి అందించడం జరిగింది. అదేవిధంగా పీడిఎస్ సంస్థ విద్యార్థి హక్కుల కోసం పోరాటం చేస్తుంది. ఈ క్రమంలోనే సేవా కార్యక్రమాలు కూడా ఈ పీడిఎస్ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ వైఎస్ఆర్ నగర్లో ప్రభుత్వ పాఠశాలలో పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది.